ఈరోజు శ్రీకృష్ణదేవరాయల వర్ధంతి సందర్భంగా మా చిత్తూరు బలిజ సోదరులు సోదరీమణులంతా ఈరోజు కలిశాము. కలిసి ఆయనకు నివాళులు అర్పిస్తూ నాలుగు వందల తొంభై ఆరు ఆరవ వర్ధంతి రోజు కాబట్టి మా కులస్తులు మొత్తము ఆయన సంఘీభావంగా ఇది ఘన నివాళులు అర్పించాము. దీనికి ఆ యొక్క ఆశీస్సులు మాకు ఉండాలి. మా బలిజ సోదరులకి ఎప్పుడు కూడా బలిజ సోదరులకి ఆ ఆశీస్సులతో శ్రీకృష్ణ దేవరాయల వంశము అభివృద్ధి కావాలని చెప్పేసి మరి మరి కోరి ప్రార్థిస్తూ మరి మా వాళ్ళు ఇంకా మాట్లాడి.
ఈరోజు శ్రీకృష్ణదేవరాయల యొక్క వర్ధంతి సందర్భంగా చిత్తూరు పట్టణం నుండి నాగయ్య కళాక్షేత్రంలో ఏర్పాటు చేసినటువంటి శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. ఇక్కడ వచ్చేసినటువంటి బలిజ సోదరులే కాకుండా ఇతర కులస్తులు కూడా మొక్కాల్సినటువంటి దే రాజు శ్రీకృష్ణదేవరాయలు. కృష్ణదేవరాయలు అంటే ప్రపంచంలో ఎరిగిన ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి వ్యక్తి. ఆయన చేసినటువంటి యుద్ధాలు కానివ్వండి, ఆయన చేసిన పరిపాలన కానీ ఎప్పుడు కూడా ఎవరు కూడా ఇంత ఈ విధంగా చేసినారు అని చెప్పుకోవడానికి లేదు. హంపి నగరంలో ఆయన చేసినటువంటి పరిపాలన, పరిపాలించిన తక్కువ రోజులైనా ఎన్నో యుద్ధాలతో ఎన్నో రాజ్యాల్ని స్వాధీనం చేసుకొని ఆనాడు ఆ కళలకైతేనేమి, సాహిత్యానికైతేనేమి, దేవుడి గుళ్ళు నిర్మాణాలకైతేనేమి అన్నిటి కూడా ఆయన ముందు నడిపించినటువంటి వ్యక్తి. ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రియ భక్తుడు. ఎన్నిసార్లు వచ్చాడో మనకు తెలుసు. ఆయన విగ్రహం కూడా తిరుమల దేవస్థానంలో దేవుని ముందరే పెట్టడం జరిగింది. అలాంటి గొప్ప వ్యక్తి. చంద్రగిరి కోట కూడా ఆయన నిర్మించినటువంటి కోటనే. ఈనాడు మా దక్షిణ భారతదేశంలో ఎవరైనా పరిపాలించారు మంచి రాజు అంటే ఏకైక రాజు శ్రీకృష్ణదేవరాయలే. ఆయన నగరంలో ఆ రోజుల్లో పాశ్చాత్యులు కూడా వచ్చి చూసినప్పుడు ఆ వీధిలో రత్నాలు, వైజ్ర వజ్రాలు, వైడూర్యాలు కుప్పలు పోసి అమ్మినారు అనేది మనకు రాసినటువంటి సమాచారం. రాసులు పోసి అమ్మినారు. ఎన్నో అరబు దేశాల నుంచి తెచ్చిన గుర్రాలు అమ్మేవాళ్ళు, గజ గజలు మన గజ యుద్ధానికి వాడుకునే ఏనుగులు అయితేనేమి ఇవన్నీ కూడా సంతలు ఆడ ఏర్పాటు చేసేవాళ్ళు. అలాంటి వ్యక్తి మా కులస్తుడైనటువంటి చెప్పుకోవడానికి మాకు ఎంతో గర్వకారణం. శ్రీకృష్ణదేవరాయలు అంటేనే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్తో మేము వస్తున్నాం. ఇలాగే ఈయన వర్ధంతి అయితేనేమి, జన జయంతులు అయితేనేమి జరుపుకుంటున్నామంటే ఇన్ని సంవత్సరాలు దగ్గర నాలుగు వందల తొంభై ఆరు సంవత్సరాలు అయినా కూడా ఈరోజు కూడా గుర్తుపెట్టుకొని చేస్తున్న చేస్తున్నామంటే ఆయన యొక్క గొప్పతనమే దీనికి నిదర్శనం తెలియజేస్తూ ఇలాంటివి ఇంకా జరుపుకోవాలి, ఇంకా అభివృద్ధికి తీసుకురావాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఒక శ్రీకృష్ణదేవరాయలని ఒకటినే చూపించుకుంటూ కాదు, మనలో మనం కూడా ఐక్యతగా పెరిగి రాజకీయంగానే, సాంఘికంగా, ఆర్థికంగా అందరూ కూడా బాగా పైకి రావాలని ఉద్దేశంతో నేను కోరుకుంటున్నా. అందరూ దీనికి ఇలాంటి సమావేశాల్లో పాల్గొని ఆయన నివాళులు అర్పించిన ప్రతి ఒక్కరు కూడా, ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.